Hello hi అండి, అందరికీ నమస్తే. Welcome back to Guntur mirchi yard. ఈరోజు మనం మిర్చి ధరలు అరైవల్స్ వచ్చేసి డెబ్బై ఐదు వేల మిర్చి బస్తాలు అయితే మిర్చి యార్డ్కి అయితే రావడం జరిగిందండి. ఈరోజు సేల్స్ పరంగా చూసుకున్నట్లయితే సేల్స్ కొంచెం పర్లేదండి, బాగానే ఉంది. ఈరోజు వచ్చేసి బుధవారం అండి. డేట్ వచ్చేసి ఇరవై రెండో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ప్రతిరోజు మన ఛానల్ అయితే అప్డేట్ అయితే ఉంటుంది. మళ్ళీ అలాగే మన ఛానల్లో డీటెయిల్స్ అండ్ మిర్చి ధరకి సంబంధించిన డీటెయిల్స్ అయితే మన వీడియోలో స్పష్టంగా ఇవ్వడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు గమనించుకొని మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కొత్త వారైనా సరే పాత వారైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేయండి. మనం పెట్టే వీడియో నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. లైక్ చేస్తే మనకి ఎంతో ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. మీరు సపోర్ట్ ఇస్తే ఇంకా మేము ఎన్నో వీడియోస్ అయితే చేయగలుగుతాం. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసినట్లయితే మాకు ఎంతో ఉపయోగకరంగానూ ఉంటుంది. ప్రతి ఒక్కరు గమనించుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మిర్చి ధరలు తేజాలు అయితే ఎక్కువగా ఉన్నాయండి. తేజాలు త్రీ ఫోర్ వన్లు అయితే ఎక్కువగా మార్కెట్లో కనబడుతున్నాయి. ఆరు మూడు ఈ మూడు రకాలు ఎక్కువగా కనబడుతున్నాయి. మిగతా క్వాలిటీలు కొన్ని కొన్ని తక్కువ కనబడుతున్నాయండి. కొన్ని రకాలైతే మిర్చి మార్కెట్లో కొన్ని కనబడట్లేదండి. ఆ రకాలు ఏ రకాలు అనేది వీడియోలో పూర్తిగా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరు గమనించి మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఈరోజు డీటెయిల్స్ ఇక మిర్చి ధరలోకి అయితే వెళ్ళిపోదాం.
ధరలు అయితే తెలుసు చూసుకుందామండి. ఈరోజు తేజ వచ్చేసండి తొమ్మిది వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరిగిందండి. తొమ్మిది వేలు విత్ మీడియం మీడియం బెస్ట్లు మెతకలు రైన్ కొంచెం పాల రకాలు అయితే తొమ్మిది వేల నుంచి పదివేలు వేస్తున్నారంటే ఇటు కొంచెం బెస్ట్లు ఉంటే మాత్రం బెస్ట్లు ఉంటే పదివేల నుంచి పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు. డే బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు. డీలక్స్ ఉంటే మాత్రం పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు. సుపీరియర్ టాప్ క్వాలిటీ వచ్చేసరికి పదిహేను వేల వరకు అయితే మిర్చి అయితే వేసారండి. తేజ మిర్చి పదిహేను వేలు అయితే వేసారండి మార్కెట్లో ఈరోజు. డీడీ చూసుకున్నట్లయితే అండి తొమ్మిది వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. తొమ్మిది వేల నుంచి పది పదివేలు వీటి మీడియం మీడియం బెస్ట్లు జరుగుతుంది. బెస్ట్లో మాత్రం ప పదకొండు వేలు, బెస్ట్ ప్లస్ అంటే పన్నెండు వేలు, డీలక్స్ క్వాలిటీ పదమూడు వేలు అండి. ఇంకా పైన లేదండి రేట్ అనేది. రేట్ అనేది పదమూడు వేల వరకు అయితే ఉందండి. అలాగే ఆరుమూరు చూసుకున్నట్లయితే అండి ఎనిమిది వేలు ఐదు వందల నుంచి అయితే మార్కెట్ జరుగుతుందండి. ఎనిమిది ఇటు మెతకలు వచ్చేసి ఇటు కొంచెం మెతకలు లేకుండా కొంచెం డ్రై క్వాలిటీలు కొంచెం తెలపర తగులుతుంటే మాత్రం తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు వేస్తున్నారండి. కొంచెం డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం పదివేలు, పదివేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. అలాగే షార్క్లు చూసుకున్నట్లయితే అండి ఈరోజు షార్క్లు వచ్చేసి పదకొండు వేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి ప పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, ప పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు మార్కెట్ అయితే జరుగుతుంది. షార్క్లు వచ్చేసి పదకొండు నుంచి పన్నెండు వేలు, పన్నెండు వేల రెండు వందలు ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. క్లాసిక్ క్వాలిటీ అలాగే బుల్లెట్స్ అయితే మార్కెట్కి అయితే రావడం లేదండి, ఎక్కువగా లేవండి. క్లాసిక్ బుల్లెట్లు అయితే కనబడట్లేదండి, ఎక్కువగా బాగా తక్కువ అయితే రావడం అయితే జరుగుతుందండి మార్కెట్కి. సరుకు అయితే క్వాలిటీలు అయితే ఎక్కువ రావట్లేదండి. ఎక్కువగా తేజాను ఎక్కువ ఆరుమూరు అలాగే ఎక్కువ త్రీ ఫోర్ వన్లు ఈ క్వాలిటీలు ఈ మూడు క్వాలిటీలు ఎక్కువగా కనపడుతున్నాయండి మార్కెట్లో. ఎక్కువగా ఈ మూడు క్వాలిటీలో రన్నింగ్ అయితే అవుతున్నాయండి. తేజాకి అయితే సేల్స్ అయితే బాగుందండి. సేల్స్ పరంగా చూసుకున్నట్లయితే తేజ అయితే నెంబర్ వన్గా నడుస్తుంది. అలాగే త్రీ ఫోర్ వన్ కూడా బాగానే నడుస్తుందండి. మొత్తం మార్కెట్ మీద మొత్తం three four one classic Teja Armoor అయితే నడుస్తుందండి మార్కెట్. ఆర్మూర్ రేట్ చూసుకున్నట్లయితే పదివేలు పదివేల ఐదు వందలు ఎక్కడో చోట అయితే పదివేల ఐదు వందలు వేస్తున్నారండి ఆర్మూర్ క్వాలిటీ చూసుకున్నట్లయితే. అలాగే double five three one Syngenta చూసుకున్నట్లయితే అండి ఎనిమిది వేల ఐదు వందల నుంచి జరుగుతుందండి మార్కెట్. ఎనిమిది వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేలు. ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదివేలు పదివేల ఐదు వందలు, బెస్ట్లు ఉన్న మాత్రం పదకొండు వేలు, డీలక్స్ ఉన్న మాత్రం పన్నెండు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి క్వాలిటీ చూద్దామండి ఈరోజు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి క్వాలిటీ వచ్చేసి తొమ్మిది వేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. రంగులు ఉంటే మాత్రం పదివేలు పదివేల ఐదు వందలు, డీలక్స్ ఉన్న మాత్రం పన్నెండు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. నెంబర్ ఫైవ్ క్వాలిటీ చూసుకున్నట్లయితే ఈరోజు మెతకలు ఉన్నాయండి పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు పన్నెండు వేలు. ఇటు డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం బెస్ట్ ఉంటే మాత్రం పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు, డీలక్స్ ఉంటే మాత్రం పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. అలాగే ఈరోజు super ten three three thirty four చూసుకుందామండి. త్రీ థర్టీ ఫోర్ పదకొండు వేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. ఇటు పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు పన్నెండు వేలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. అలాగే three four one deluxe quality అలాగే మీడియం బెస్ట్ క్వాలిటీ ఎలా ఉన్నాయి పదివేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. ఇటు త్రీ ఫోర్ వన్ పదివేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. మెతకలో పాల రకాలు అయితే బెస్ట్లు ఉంటే మాత్రం కొంచెం తెలపర కొంచెం ఆరుదల ఉంటే మాత్రం పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు. అలాగే కొంచెం బెస్ట్లు ఉంటే మాత్రం పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు, డీలక్స్ ఉంటే మాత్రం పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు, సుపీరియర్ మంచి డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం పదిహేను వేల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. అలాగే ఈరోజు బంగారం చూసుకున్నట్లయితే అండి బంగారం కూడా కనపడుతుందండి మార్కెట్లో. తొమ్మిది వేల నుంచి అయితే అడుగుతున్నారు. తొమ్మిది వేల నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదివేలు, బెస్ట్లు ఉంటే మాత్రం పదకొండు వేలు, డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం పన్నెండు వేలు అయితే అడుగుతున్నారు మార్కెట్లో బంగారం క్వాలిటీ వచ్చేసి. అలాగే మెతకలు అయితే ఎక్కువగా తీసుకొస్తున్నారని మెతకలు అయితే దయచేసి మెతకలు అయితే తీసుకురమ్మని మెతకలు తీసుకొచ్చినట్లయితే మీకు బేర సేల్స్ అయితే స్లోగా మారితే మార్కెట్ అయితే నడుస్తుంది. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ప్రతి ఒక్కరు స్లో మార్కెట్ అయితే డ్రై క్వాలిటీలు తెచ్చుకున్నట్లయితే ఏ రోజు బేరం అయితే ఆ రోజు అయితే అయిపోతుంది. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ఏ రోజు బేరం ఆ రోజు అవ్వాలి అనుకుంటే మాత్రం మెతకలు కాకుండా డ్రై క్వాలిటీలు అయితే తెచ్చుకోండి. డ్రై క్వాలిటీ తెచ్చుకున్నట్లయితే మంచి అయితే కొంచెం సేల్స్ అయితే బాగానే ఉందండి డ్రై క్వాలిటీలు చూసుకున్నట్లయితే. ఈరోజు తాళ్ళు చూసుకుందాం అండి. తాళ్ళు వచ్చేసి తేజ తాళ్ళు చూసుకున్నట్లయితే అండి ఆరు వేల నుంచి అయితే నడుస్తుందండి మార్కెట్. ఆరు వేల నుంచి ఇటు కొంచెం మూడు వేలు నాలుగు వేలు మెతకలు పాల రకాలు అయితే నడుస్తున్నాయి రైన్ టచ్లు. అలాగే కొంచెం డీలక్స్ రంగులు ఉంటే మాత్రం ఆరు వేల నుంచి ఆరు వేల ఐదు వందలు. డీలక్స్ కల కలకలుపులు మంచి ఎరుపు అయితే ఏడు వేలు. కలర్ఫుల్గా కొంచెం అటు కొంచెం ఎరుపు కాకుండా తెలపర కాకుండా తాలుగు మీడియంగా ఉంటుంది చూడండి. ఎరుపు రకాలు అయితే ఎనిమిది వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఆర్మూర్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి నాలుగు వేల ఐదు వందల నుంచి అయితే వేస్తున్నారు. నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేల ఐదు వందలు అయితే మార్కెట్ వేస్తున్నారండి.
రేట్ వచ్చేసి. సీడ్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి, సీడ్లు అన్నీ వచ్చేసి మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందలు, నాలుగు వేలు, నాలుగు వేల ఐదు వందలు డీలక్స్ అయితే వేస్తున్నారండి. త్రీ ఫోర్ వన్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి, తాళ్ళు చూసుకున్నట్లయితే త్రీ ఫోర్ వన్ ఆరు వేల నుంచి ఏడు వేల వరకు అయితే మార్కెట్ అయితే నడుస్తుందండి. అలాగే వన్ జీరో ఎయిట్ వన్ చూసుకున్నట్లయితే అండి, నాలుగు వేల నుంచి అయితే మార్కెట్ నడుస్తుంది. నాలుగు వేల నుంచి ఐదు వేలు, ఐదు వేల ఐదు వందలు అయితే నడుస్తుంది. బంగారం క్వాలిటీ కూడా చూసుకున్నట్లయితే అయితే మూడు వేల నుంచి నాలుగు వేలు, నాలుగు వేల ఐదు వందలు, ఐదు వేలు అయితే మార్కెట్ అయితే నడుస్తుందండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మిర్చి మార్కెట్ అప్డేట్ వచ్చేసి. ప్రతిరోజు మన ఛానల్ అయితే అప్డేట్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు గమనించుకొని మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే గంట సింబల్ యాక్టివేట్ చేసుకొని మనం పెట్టే వీడియో నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. Okay friends, bye.